ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే విర్వాజనీవతి దినామవిత్రయవతో. ఓం మహాసరస్వతి నమః. ఓం జ్ఞాన సరస్వతి నమః. ఓం లక్ష్మీ సరస్వతి నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తదుపరి ధనుర్రాశి యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ యొక్క రాశిలో మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం. మీ పేరులో మొదటి అక్షరం ఏ యో బా బి బో ధ భ డ అనేటువంటి అక్షరం మొదట్లో ఉన్నటువంటి పేరు గల వాళ్ళందరూ కూడా ఈ యొక్క ధనుసు రాశిలోకి వస్తారు. ధనుసు రాశిగా పరిగణించబడుతుంది. ఈ యొక్క రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు కూడా గురు, శని, రాహులు బలంగా ఉండటం వల్ల రాజయోగం అని రాజయోగం అనుభవించదరని కూడా చెప్పవచ్చు. జీవనం పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉండును. సాంఘికంగా రాజకీయంగా ఉన్నత స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణం లేదా ఇళ్ల స్థలం కొనుట జరుగును. నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిమకు చక్కని గుర్తింపు వచ్చును. అనేక సేవా కార్యక్రమాలందు కూడా పాలు పంచుకుంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలం, దైవబలం తోడగొడిచే జీవితం ఆనందంగా ఉల్లాసంగా ముందుకు సాగును. దూర ప్రయాణములు కూడా చేసేటువంటి అవకాశం కూడా ఈ యొక్క రాశి వారికి కనిపిస్తుంది. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు కూడా చేయుదురు. దీర్ఘకాల వ్యాధులు ఉన్నవారికి ఈ సంవత్సరం కొంతమేర ఉపశమనం కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. నూతన కార్యాలకు శ్రీకాలం శ్రీకారం చుట్టెదరు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగును. ఏ వృత్తిలో జీవించు వారికైనా కూడా ఈ సంవత్సరం చాలా చక్కటి లాభదాయకంగా ఉండునని చెప్పవచ్చు. అలాగే చక్కటి కుటుంబ వాతావరణం కూడా కలిగి ఉంటారు. మీ మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ మీరు పైచేయి సాధించెదరు. ఎంతటి వారినైనా కూడా మీ యొక్క చాతుర్యంతో వశపరుచుకొని కార్యములు సాధించెదరు. విలువైన వస్తువులు కూడా కొనేటువంటి అవకాశం కూడా ఉంది. ఏ పని తలపెట్టినా ఏ విధమైనా కూడా ఆటంకములు లేకుండా పూర్తవును. మొత్తం మీద ఈ రాశి వారికి చాలా యోగంగా ఉందని చెప్పవచ్చు.
అలాగే ఉద్యోగస్తులు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములందు పనిచేయ వారికి ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు లభించేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీపై అధికారుల మన్ననలు పొంది ప్రైవేటు సంస్థలందు పనిచేయ వారు కూడా యజమానుల మన్ననలు పొంది మంచి జీతాలు పొందుదురు. గృహయోగం కూడా ఉంది, వాహన యోగం కూడా మంచిగా ఉంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కూడా మంచి ప్యాకేజీతో మరొక కంపెనీకి మారేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కార్మికులకు ఈ సంవత్సరం బాగుంటుంది. జీతభత్యములు కూడా పెరుగును. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగ లాభం, స్థిరత్వం పొందగలరు. అలాగే పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం మహోన్నతంగా ఉండును. ప్రజల్లో మంచి గుర్తింపు వచ్చును. అందరి చేత కీర్తింపబడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అధిష్టాన వర్గం వారు కూడా మీ సేవలను గుర్తించెదరు. ఖచ్చితంగా ఏదో ఒక పని పదవి లభించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ప్రభుత్వ పదవి పొంది అధికారమును కూడా దక్కించుకుంటారు. ధనము మాత్రం విశేషంగా ఖర్చగును. ఏ ఎన్నికల యందు పోటీ చేసిన ప్రత్యర్థులను చిత్తుగా ఓడించి గెలిచేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కళాకారులకు ఈ సంవత్సరం బాగుంటుంది. టీవీ సినిమా రంగంలో ఉన్న వారికి, గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు, టెక్నీషియన్లకు లాభదాయకంగా ఉండును. అనేక విజయాలు లభించడితే నూతన అవకాశాలు విరివిరిగా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కొత్త వారు కూడా ఈ యొక్క ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు. అవార్డులు, రివార్డులు కూడా లభించును. అలాగే వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారులకు కూడా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి వసూళ్లు బాగుంటాయి. అలాగే ఇనుము, ఇసుక, ఇటుక వ్యాపారస్తులకు, వైన్స్ వ్యాపారులకు విశేషమైనటువంటి లాభాలు. బిల్డింగ్ నిర్మాణ వ్యాపారులకు కూడా చాలా చక్కని లాభాలు కనిపిస్తున్నాయి. షేర్ మార్కెట్లో ఉన్న వారికి కూడా మిశ్రమ ఫలితాలు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి గత సంవత్సరం కంటే బాగుండి అధిక లాభాలను వెచ్చించేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అలాగే సరుకులు నిర్మ నిల్వ చేయు వారికి లాభమే. రైస్ మిల్లులకు చాలా బాగుండేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుంటుంది. చదువుపై శ్రద్ధ చూపి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుదురు. ఇతర వ్యాపకములు ఉండవు. పోటీ పడి మరీ చదువుతారు. అలాగే ఈ సంవత్సరం వ్యవసాయదారులకు కూడా రెండు పంటలు బాగా ఫలించును. దిగుబడి అధికంగా ఉండుటచే ఆర్థిక ఇబ్బందులు తొలగును. రుణాలు తీరుస్తారు. కౌలుదారులకు కూడా ఈ సంవత్సరం చాలా మంచి లాభాలు వెచ్చించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. చేపలు, చెరువులు, రొయ్యలు, చెరువులు వ్యాపారం చేయవారికి చాలా బాగుండును. అలాగే ఈ యొక్క రాశి వారికి శని మంగళవార నియమాలు పాటించి, అలాగే ఈ యొక్క రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు, ఆది బుధ గురువారాలతో కూడినటువంటి ఒకటి ఐదు మూడు తేదీలతో కూడినటువంటి రోజుల్లో మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.